అందరికీ నమస్కారం. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన పదార్థాలతోటి చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ స్వీట్ని మీరు ఒకసారి ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు ఇంట్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకుంటున్నానండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే ఇప్పుడు కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని కూడా అదే బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్ కోసం నేను కొంచెం ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి కూడా కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి 1 కప్ వరకు గోధుమ రవ్వను తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వంతా కూడా మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలండి, అసలు ఆపకుండా, ఇది మాడకుండా ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత మంచి స్మెల్ వచ్చి మనకి అర్థమైపోతుంది. రవ్వ అంతా కూడా ఇలా వేగిన తర్వాత చూసారు కదా, ఇలా లైట్గా పాప్ అయ్యి కొంచెం అలా వైట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను జవరవ్వను తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే జవరవ్వ వాడుకోవచ్చు, లేకపోతే బల్సీ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఏ బౌల్తో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే బౌల్తోటి 2 బౌల్స్ వరకు వాటర్ తీసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఈ రవ్వని పూర్తిగా ఉడకనివ్వాలి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత విజిల్ పెట్టేసి దీనికి 3 విజిల్స్ రానివ్వాలి. రవ్వ ఉడికేలోపు మరో స్టవ్ పైన చిన్న బౌల్ పెట్టుకొని ఇందులోకి మనం రవ్వ తీసుకున్న బౌల్తోనే ఒక బౌల్ బెల్లం తీసుకోవాలి. అందులోకి హాఫ్ బౌల్ వరకు వాటర్ తీసుకొని ఈ బెల్లాన్ని అంతా కూడా నీటిలో కరిగిపోనివ్వాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే రవ్వ అంతా కూడా బాగా ఉడికిపోయింది కదండి. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ముందుగా తయారు చేసిన బెల్లం వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ సహాయంతో ఇందులో వేసేసుకోండి. ఇప్పుడంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇదంతా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇదంతా కూడా ఈ బెల్లం నీళ్ళలో రవ్వ ఉడికి అంతా పీల్చుకునేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఉడకనిస్తూ ఉండాలి. ఈ బెల్లం నీళ్ళలో రవ్వ ఉడికినప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఇలా ఉడికేటప్పుడు ఇందులో మనం టేస్ట్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసాను. అంతా ఇలా మళ్ళీ ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వంతా కూడా బెల్లం వాటర్ని పీల్చుకొని దగ్గర పడే వరకు ఇలా చేసుకుంటూ ఉండాలండి. చూసారు కదా, బెల్లం వాటర్ అంతా కూడా ఇనికిపోయాయి. రవ్వ పూర్తిగా ఆ వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువగా స్వీట్లో తినాలనుకుంటే కనుక మళ్ళీ ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి అంతా ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్ అనేది మీకు టేస్ట్తో పాటు హెల్తీగా కూడా ఉంటుంది. ఇందులో మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చేసాం కాబట్టి పిల్లలకి చాలా మంచిది. ఈ హాలిడేస్లో మీరు ఈ స్వీట్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టచ్చు. అలాగే పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడతారండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాకైతే ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది. ఇలా ఈ స్వీట్ అంతా కూడా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ స్వీట్ చల్లారిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇప్పటి వరకు చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీ అలాగే ఈజీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.